ACI న్యూస్ కి స్వాగతం.
ప్రింటర్స్ డే సందర్భంగా నెల్లూరు ప్రింటర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నెల్లూరులోని రాయాజీ వీధిలో ఘనంగా నిర్వహించారు. జోహన్స్ గుటెన్బర్గ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సందర్భంగా నెల్లూరు ప్రింటర్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు జి ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ, రాష్ట్రంలో ఎక్కడలేని విధంగా ప్రింటర్స్ను కనుగొన్న జోహన్స్ గుటెన్ విగ్రహాన్ని నెల్లూరులో నెలకొల్పామన్నారు. ఈరోజు ప్రింటర్స్ డే సందర్భంగా కేక్ కట్ చేసి పంచిపెట్టామన్నారు. మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం నిర్వహించామన్నారు. తమ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించామని, మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు ప్రింటర్స్ అసోసియేషన్ జిల్లా కార్యదర్శి పివి రమణారెడ్డి, సెక్రటరీ why Maheswararao, గౌరవ అధ్యక్షులు సురేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు ప్రింటర్స్ అసోసియేషన్ తరఫున ఈరోజు రాయాజీ సెంటర్ గుటెన్బర్గ్ విగ్రహం దగ్గర మేము ఈరోజు ప్రింటర్స్ డే వేడుకలను చాలా ఘనంగా నిర్వహించుకుంటున్నాము. ఈ ఆనవాయితీ గత 15 సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని మీడియా సమక్షంలో, మా ప్రింటర్స్ మిత్రుల సమక్షంలో, మా అందరి ప్రింటింగ్ మిత్రుల సహకారంతో ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా జరుపుకుంటున్నాము. ఈ ప్రింటర్స్ డేని ప్రింటింగ్ మిషన్ కనిపెట్టినటువంటి జోహాన్ గుటెన్బర్గ్ గారిని స్మరించుకుంటూ ప్రింటర్స్ డేని ప్రతి సంవత్సరము మేము ప్రింటర్ల నడుమ ఈ రాయబీ సెంటర్ నందు మేము ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నాము. ఈ గుటెన్బర్గ్ విగ్రహం అనేది మన ఇండియాలోనే చెప్పుకోవాలంటే మన ఇండియాలోనే ఇది మూడోదని చెప్పుకోవచ్చు. అంత ఘనంగా మేము నెల్లూరు ప్రింటర్స్ అసోసియేషన్ మేము ఏర్పాటు చేసుకున్నాము. గత అసోసియేషన్ పెద్దలు కానీ అందరూ కూడా మాకు సహకరించి మాకు ఈ కార్యక్రమాన్ని తోడ్పాటు అందించినటువంటి ముఖ్యంగా మా కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మా కమిటీ సభ్యులు చాలా వరకు చాలా బాగా కష్టపడి అహర్నిశలు మాకు సహకరించినటువంటి మా కార్యదర్శి వెంకటరమణారెడ్డి గారు కానీ, అదేవిధంగా మా సెక్రటరీ అయినటువంటి మహేష్ గారు కానీ, మా కమిటీ మెంబర్ అయినటువంటి మారికన్ గారు కానీ ఈ కార్యక్రమానికి తమ వంతు చేయూతనందించి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా నడిచేదానికి మెయిన్ కారకులు సజ్జా దామోదరం గారు కూడా దీంట్లో ఒక ఈ విధంగా అసలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని మా కమిటీ సభ్యులు అనేవాళ్ళు నా వెన్నంటి ఉండి ఈ కార్యక్రమాన్ని నన్ను ముందు నడిపించిన దానికి ముఖ్యంగా నా కమిటీ సభ్యులకి, ఈ ప్రింటింగ్ సోదరులకి, ప్రింటింగ్ కార్మికులకి, ఇక్కడ విచ్చేసిన పాత్రికేయులకి అందరికి కూడా ప్రింటర్స్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికి కూడా ఈ సంవత్సరం ఈ ప్రింటర్స్ డేని దిగ్విజయం చేసినందుకు అందరికి కూడా మధ్యాహ్నం అదేవిధంగా ఈరోజు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమాన్ని మీ అందరూ కూడా తోడ్పాటు నుంచి సహకరించగలరని ప్రార్థిస్తున్నాను. నేను అధ్యక్షులు, నెల్లూరు ప్రింటర్ అసోసియేషన్, గురువాలి ఉమామహేశ్వరరావు.
ప్రింటర్స్ డే వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు ప్రింటర్స్ అసోసియేషన్ పిలుపు మేరకు ప్రింటర్స్ అందరూ కూడా ఇక్కడ ఈరోజు సమావేశం అవడం జరిగింది. ఈ ప్రింటర్స్ ప్రతి సంవత్సరం వేడుకలు స్వాతంత్ర దినోత్సవం అయితే ఏమి, రిపబ్లిక్ డే సందర్భంగానైతే ఏమి, తర్వాత వచ్చి రంగనాయక స్వామి తిరునాళ్ళలో సేవా కార్యక్రమాలు అయితే ఏమి, తర్వాత మన రొట్టెల పండగకి కూడా సేవా కార్యక్రమాలు అయితే ఏమి, వీళ్ళందరూ కూడా విరివిగా అందరూ ఐకమత్యంగా ఉండి పలు సేవా కార్యక్రమాలే కాకుండా ఈ యొక్క మన సంవత్సరం సంవత్సరం ఈ స్వాతంత్ర దినోత్సవం, రిపబ్లిక్ డే కార్యక్రమాలు కూడా బాగా అట్టహాసంగా చేస్తారు ఈ సెంటర్లో. అంతేకాకుండా ఈరోజు ప్రింటర్స్ డే ప్రింటింగ్ మిషన్ కనుక్కున్న గుటెన్బర్గ్ గారి విగ్రహం ఇక్కడ స్థాపన చేసి ప్రతి సంవత్సరం కూడా ఈ వార్షికోత్సవం ఘనంగా జరుపుకుంటారు. ఈ సంవత్సరం జరుపుకుంటూ అన్నదాన కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ప్రింటర్స్ అందరూ కూడా ఈ అసోసియేషను ఇదే విధంగా సంఘీభావంతో వర్ధిల్లాలని, అందరూ కలిసి బాగా సంతోషంగా స్నేహభావంతో ఉండాలని, వాళ్ళు మంచి కార్యక్రమాలు చేసుకోవాలని, వీళ్ళందరూ కూడా ఏంటంటే కలిసికట్టుగా ఉండి ప్రింటర్స్కి వెల్ఫేర్ అసోసియేషన్ లాగా తయారయ్యి వాళ్ళకి ఇళ్ల స్థలాలు అయితే ఏమి, ప్రింటింగ్ వాళ్ళకి లోన్లు అయితే ఏమి, ఇంకేమైనా కార్యక్రమాల్లో కానీ అందరూ కూడా కలిసికట్టుగా ప్రయత్నం చేసి విజయం సాధించాల్సింది. ఇదే విధంగా ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుతూ ప్రతి సంవత్సరం కూడా నన్ను పిలుస్తారు ఇక్కడికి. పిలిచి వాళ్ళు నన్ను ఆహ్వానం మేరకు వచ్చాను. వాళ్ళు ఎప్పుడు ఏంటంటే ప్రతి ఒక్క విషయంలో కానీ మంత్రి గారి దగ్గర పోవాలన్నా కానీ, మున్సిపాలిటీలో ఏమైనా వ్యవహారం ఉన్నా కానీ, ఏ విషయానికైనా కానీ మనల్ని సంప్రదిస్తుంటారు. కాబట్టి వీళ్ళందరూ సంతోషంగా ఉండాలని తెలియజేసుకుంటూ.